ఎలా ఉన్నారు? మీరు చూస్తుంది నోటిఫికేషన్ today. నోటిఫికేషన్ today ఛానల్లో ప్రతిరోజు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రిపేర్ అవుతున్నారో వారు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మీకు ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారం నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇప్పుడు ఈ నోటిఫికేషన్కి సంబంధించి 197 పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ ద్వారా అన్రిజర్వ్ కేటగిరీలో 76 పోస్టులను, ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో 22 పోస్టులను, ఓబీసీ కేటగిరీలో 56 పోస్టులను, ఎస్సీ కేటగిరీలో 13 పోస్టులను, ఎస్టీ కేటగిరీలో 26 పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఈ నోటిఫికేషన్ ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన విద్యార్హతలు ఏంటి, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి, వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ నోటిఫికేషన్ ద్వారా టోటల్గా 197 పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఆ ఖాళీల వివరాలు కేటగిరీ వైజ్గా ఏ విధంగా ఉన్నాయో ఒకసారి తెలుసుకుందాం. ట్రైనీ సైంటిఫిక్ అసిస్టెంట్ పోస్టులకు సంబంధించి టోటల్గా 11 పోస్టులు ఉన్నాయి. ఎస్సీ కేటగిరీలో 2 ఉన్నాయి, ఓబీసీ కేటగిరీలో 3, ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో 1, అన్రిజర్వ్ కేటగిరీలో 5, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్కు 6 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. అదేవిధంగా ట్రైనీ టెక్నీషియన్కి సంబంధించి 166 పోస్టులు ఉన్నాయి. అందులో అన్రిజర్వ్ కేటగిరీలో 67, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 16, ఓబీసీ వాళ్ళకు 46, ఎస్టీ వాళ్ళకి 25, ఎస్సీ వాళ్ళకు 11 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. తర్వాత అసిస్టెంట్ గ్రేడ్ 1 HR డిపార్ట్మెంట్లో 3 పోస్టులు ఖాళీగా ఉన్నాయి అన్రిజర్వ్ కేటగిరీలో. ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 1, ఓబీసీ వాళ్ళకు 3, టోటల్గా 9 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. అసిస్టెంట్ గ్రేడ్ 1కి సంబంధించి 6 పోస్టులు ఉంటాయి. అందులో ఓబీసీ వాళ్ళకు 3, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 2, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 2, అన్రిజర్వ్ కేటగిరీలో 1 పోస్టు ఖాళీగా ఉంది. అసిస్టెంట్ గ్రేడ్ 1 C&MMలో 5 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఎస్టీ వాళ్ళకు 1, ఓబీసీ వాళ్ళకు 1, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 2, టోటల్గా 197 పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నెల 28వ తేదీ నుండి వచ్చే నెల 17వ తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకునే అవకాశాన్ని కల్పించారు. ఈ నోటిఫికేషన్ వచ్చేసి human resource management NPCIL premier central public sector enterprises నుండి నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. షార్ట్ నోటిఫికేషన్ మాత్రమే విడుదల చేశారు. పూర్తి నోటిఫికేషన్ రాగానే ఈ ఛానల్లో పూర్తి సమాచారంతో వీడియో చేయడం జరుగుతుంది. ఆ వీడియో మీకు కావాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీరు ఎలాంటి నోటిఫికేషన్ కోసం కామెంట్ ఎదురు చూస్తున్నారో కూడా కామెంట్ చేయండి. Thank you for watching.